రద్దు చేయాలి వ్యవసాయ చట్టాలను వెంటనే. రద్దు చేయాలి వ్యవసాయ వ్యతిరేక చట్టాలను వెంటనే. రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలు వెంటనే.
పెంచిన నిత్యావసర ధరలను వెంటనే. రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే.
జయప్రదం చేయండి భారత్ బంద్ను. జయప్రదం చేయండి భారత్ బంద్ను.
ఇచ్చినటువంటి హామీలు ప్రత్యేక హోదా కానీ, విశాఖ ఉక్కు కానీ, ఇది కడప ఉక్కు కానీ, అదేవిధంగా రైల్వే జోన్ విశాఖపట్నంలో కానీ ఇవన్నీ కూడా అది కాకుండా అవి కాకుండా విశాఖ ఉక్కును కూడా ప్రైవేటీకరణ చేస్తాడు. అంటే కడపలో కూడా ఉక్కు ఫ్యాక్టరీ లేదు. రైల్వే జోన్ అంటే అసలు దాన్ని ఊసే లేదు. వాల్తేరు డివిజన్ కూడా ప్రైవేటీకరణ చేసినటువంటి సందర్భం కూడా ఉంది. అటువంటివన్నీ కూడా పూర్తి స్థాయిలో చేసేది కాకుండా అని విపరీతంగా పెట్రోల్ డీజిల్ మీద ట్యాక్స్ పెంచి అంతా కూడా అన్ని తినే వస్తువులు, గ్యాస్ కూడా విపరీతంగా పెంచి 100-120 రూపాయలు కూడా పెంచినట్టు.
వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు, వివిధ పార్టీలన్నీ కూడా ఆందోళన చేస్తూ ఉన్నాయి. చివరికి సుప్రీంకోర్టు కూడా రైతు చట్టాలు తప్పు అని స్టే ఇచ్చింది. అయినా కూడా మోదీ ఇంతవరకు కూడా ఇవాళ వెనక్కి తీసుకోలేదు. తక్షణం వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన పార్లమెంట్ మెంబర్స్ ఎవరు కూడా ఇవాళ మోదీకి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. బంద్ చేస్తే మధ్యాహ్నం వరకు నేను కూడా బస్సులు ఆపేస్తానని చెప్పేసి బంద్కు మద్దతు అని చెప్పేటువంటి పెద్ద మనిషి పార్లమెంట్లోకి వెళ్తేనే ఇవాళ మోదీకి వ్యతిరేకంగా మాట్లాడలేకపోతున్నారు. ఇవాళ అత్యంత చిన్న వయసు, 33 ఏళ్ల వయసులో ఉన్నటువంటి యువకుడు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఇవాళ మోదీకి వ్యతిరేకంగా పార్లమెంట్లో డైరెక్ట్ గా మాట్లాడితే 21 మంది ఎంపీలు ఉన్నటువంటి మీరు ఏం చేస్తున్నారు? విజయసాయి రెడ్డి, నువ్వు ఈ రోజు విశాఖపట్నంలో రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నావు. విశాఖపట్నంలో ఇవాళ దందాలు చేస్తా ఉన్నాడు. ఇవాళ విశాఖ ఉక్కుకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే పార్లమెంట్ లో మాట్లాడలేకపోతా ఉన్నాడు. మరి కాబట్టి ఇవాళ వైసీపీ, బీజేపీ ఇద్దరు కూడా ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల్ని ఇవాళ మోసం చేస్తా ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈరోజు భారత్ బంద్ కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వం తెచ్చిన రైతు వ్యతిరేక విధానాలకు తెలుగుదేశం పార్టీ తరఫున వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని కోరుతున్నాము. అలాగే ఎంతో మంది మహనీయుల త్యాగఫలమే విశాఖ ఉక్కు. అలాంటి విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తున్నారు. అలాగే పెంచిన నిత్యావసర ధరలు కూడా తగ్గించాలని కోరుతూ ఈ రోజు ఈ ధర్నాకు అందరూ మద్దతు తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి ధర్నాకు మద్దతు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఈరోజు భారత్ బంద్ రైతు వ్యతిరేక చట్టాలకు విరమించుకోవాలని చేసినటువంటి భారత బంద్కు సంపూర్ణమైనటువంటి మద్దతు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారి నాయకత్వంలో కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ శాఖ సంపూర్ణమైనటువంటిది మద్దతు ప్రకటించింది. పెరిగినటువంటి నిత్యావసర సరుకులను వెంటనే తగ్గించాలని, రైతు వ్యతిరేక చట్టాలను విరమించుకోవాలని ఈ నాయకత్వం మరి ఈ రోజు బంద్కు సంపూర్ణమైనటువంటి తెలుగుదేశం పార్టీ మద్దతు తెలియజేస్తుంది కళ్యాణదుర్గం శాఖ. జై తెలుగుదేశం, జై హింద్.
విశాఖ ఉక్కు దాదాపుగా 32 మంది ప్రాణత్యాగాలతో ఏర్పాటైన విశాఖ ఉక్కుని 2 లక్షల కోట్ల విలువ చేసే 2 లక్షల కోట్ల విలువ చేసే విశాఖ ఉక్కుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఒక వ్యాపారం చేస్తూ 33,000 కోట్లకు అమ్మేయాలని చూస్తున్నారు. మిగిలిన సొమ్ము ఎవరు తీసుకుంటారు దీంట్లో అనేది ప్రశ్నార్థకంగా మారింది. దీన్ని కొట్టేయడానికి వీళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకున్నాయి కాబట్టి దీన్ని విరమించుకోవాలని చెప్పి, తర్వాత గ్యాస్ కానీ డీజిల్ పెట్రోల్ కానీ పెంచిన ధరలను, నిత్యావసర ధరలను కానీ వెంటనే తగ్గించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటూ, వ్యవసాయ వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Press the bell icon on the YouTube app and never miss another update.